పిల్లలకి భగవద్గీత తరగతులు. భగవద్గీత ఓ ఆధ్యాత్మిక శాస్త్రం, భగవద్గీత ఓ మానసిక శాస్త్రం, భగవద్గీత ఓ వ్యక్తిత్వ వికాస శాస్త్రం, భగవద్గీత ఓ ఆనంద శాస్త్రం. ఆత్మహత్యలను ఆపుతుంది భగవద్గీత, దురలవాట్లను దూరం చేస్తుంది భగవద్గీత, మనుషులను మంచి మనుషులకు కొండంత అండగా ఉంటుంది భగవద్గీత, ప్రపంచ శాంతికి పనిచేస్తుంది భగవద్గీత. జీవితంలోనే కాదు, జీవితం అంతం తర్వాత కూడా శాశ్వత స్వర్గలోకం చేరుస్తుంది భగవద్గీత. మీ అన్ని సమస్యలను పరిష్కారం చూపిస్తుంది భగవద్గీత. స్థిత ప్రజ్ఞతను పెంచుతుంది భగవద్గీత. అందరినీ గౌరవింపచేస్తుంది, మీ పిల్లల్లో ఆత్మవిశ్వాసం నింపుతుంది, నిరాశ నిస్పృహను తరిమి కొడుతుంది భగవద్గీత. అందరినీ గౌరవించేటట్లు చేస్తుంది భగవద్గీత. మనో ఇంద్రియాలైన గర్వం, అహంకారం, స్వార్థం, అసూయ, అతి కోపం లేకుండా చేస్తుంది.